చైనా వాళ్ళు మనం చీట్ చేశారండి. ఎందుకంటే వాళ్ళు మనకు బుల్లెట్ ట్రైన్ కడుతున్నారు కదా, ఢిల్లీ టు బాంబే. అది ఆ కట్టడానికి కొన్ని కొన్ని అక్కడ టన్నల్స్ వేయడానికి బోరింగ్ మిషన్స్ అక్కడ నుంచి రావాలి. ఆ జర్మన్ వాళ్ళు అక్కడ తయారు చేస్తున్నారు, అక్కడ నుంచి రావాలన్నమాట. అవి వాళ్ళను రానికుండా గత 5-6 నెలల నుంచి పోర్ట్లోనే ఆపేసి పెట్టారంట. ఆ వంక ఈ వంక అనేది చెప్తూ లేట్ అవ్వడానికి ప్రాజెక్టు అలా అడ్డంకులు సృష్టిస్తున్నారు, పని జరగకుండా అది చూస్తున్నారు. ఇంకోటి ఏమంటే ఇవి ఎరువులు, అగ్రికల్చర్కు ఎరువులు ఉన్నాయి కదా, అవి కూడా రానివ్వడం లేదనమాట. ఈ విధంగా చైనా మనల్ని మోసం చేస్తుంది, మనల్ని ఎదగనీయకుండా మనకు ఇబ్బందులు అనేవి సృష్టిస్తుంది. కాబట్టి మీరు కూడా చైనా వస్తువులను మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాల్సినటువంటి సమయము ఆసన్నమైపోయింది.